ration card సర్వీసెస్లో భాగంగా మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నా అండి. సో ration card సంబంధించి స్ప్లిట్టింగ్ కానీ అలాగే న్యూ రైస్ కార్డు కానీ ఎవరైతే అప్లై చేశారో వారికి అప్రూవల్ అయిన తర్వాత మన యొక్క ration card నెంబర్ అనేది, అంటే కొత్త ration card నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. అంటే ప్రజెంట్గా ఇప్పుడు అప్లై చేసినట్టు కాదండి, సో రీసెంట్గా ఇప్పుడు అప్లై చేసినట్టు అయితే కాదు. ఎందుకంటే స్ప్లిట్టింగ్ పెట్టినా కూడా అలాగే న్యూ ration card అప్లై చేసినా కూడా మనకి 180 డేస్ అయితే ఉంటుంది. సో గత వైసీపీ ప్రభుత్వంలో 2024 సంబంధించి రెండో నెలలో ఎవరైతే అప్లై చేసింటారో స్ప్లిట్టింగ్ సంబంధించి అలాగే న్యూ ration card అప్లై చేసింటారో అలాంటి వాళ్ళకి కొత్త కార్డు అయితే రావడం జరిగింది. అంటే కొత్త కార్డు అంటే నెంబర్ అయితే రావడం జరిగిందండి. ఆ నెంబర్ అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో సచివాలయం దగ్గరికి వెళ్ళకుండా మీ యొక్క మొబైల్నే నేను చెప్పిన ప్రాసెస్ విధంగా మీరు చేసుకోండి, మీ యొక్క నెంబర్ అనేది తెలుసుకోవచ్చు. సో ముఖ్యంగా మీకు 2024 మేము అప్లై చేసాం కదా, మాకు ఎలా ఈ నెంబర్ తెలుసుకోవాలని చెప్పేసి చాలామందికి అయితే డౌట్స్ ఉంటుంది. సో ఇక్కడ మనకి ఈ ration card నెంబర్ అనేది స్ప్లిట్టింగ్ కానీ అలాగే న్యూ ration card నెంబర్ అని అప్లై చేసినప్పుడు వాటి యొక్క స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేయాలంటే మనకి అప్లై చేసినప్పుడు ఒక టీ నెంబర్ అయితే వస్తుందండి. ఆ టీ నెంబర్ కంపల్సరీగా ఉండాలి. ఆ టీ నెంబర్ ఉంటే మాత్రమే ఇక్కడ మనం చేసినటువంటి స్ప్లిట్టింగ్ రైస్ కార్డు కావచ్చు, అలాగే న్యూగా కొత్తగా అప్లై చేసిన రైస్ కార్డు కావచ్చు. అంటే ఇవి చెప్పేది గతంలోటివండి. అంటే 2024 అప్లై చేసి ఇంకా పెండింగ్ ఉన్నాయి, అలాగే అప్రూవల్ అనేది మాకు కార్డు అనేది ఇంకా రాలేదని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క ration card అనేది సింపుల్గా కొత్త ration card నెంబర్ తెలుసుకోవచ్చు అనమాట. సో ఎటువంటి లాగిన్ లేకుండా మన యొక్క మొబైల్లో మనం తెలుసుకోవచ్చు. సో వాటి సంబంధించిన లింక్ కూడా కింద డిస్క్రిప్షన్ నుంచి డైరెక్ట్ మీరు ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ మీకు గతంలో అప్లై చేశారు కాబట్టి టీ నెంబర్ అయితే ఉండిండదు. సో టీ నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి కూడా ఈ రెండు ప్రాసెస్ అనేది టీ నెంబర్ తెలుసుకొని తర్వాత ఆ నెంబర్ ద్వారా మన యొక్క ration card నెంబర్ కొత్తగా స్ప్లిట్టింగ్ పెట్టినా అలాగే న్యూ ration card అప్లై చేసిన గతంలో అప్లై చేసినవి మనకు నెంబర్ అయితే రావడం ఉంది. అది కూడా మీకు లైవ్ డెమోతో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క మొబైల్లో బ్రౌజర్ అనేది ఓపెన్ చేసి సర్చ్లో మనకి ఈపీడిఎస్ అని చెప్పేసి టైప్ చేయండి. సో ఈపీడిఎస్ అని చెప్పి టైప్ చేసి ఇక్కడ సర్చ్ మీద క్లిక్ చేయండి. సో సర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఈపీడిఎస్ 1 అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ఈ విధంగా అయితే మనకి రావడం జరుగుతుంది. నుంచి మన యొక్క కొత్త ration card నెంబర్ అని తెలుసుకోవచ్చండి. ఇప్పుడు మనకి టీ నెంబర్ కావాలి. సో టీ నెంబర్ కావాలంటే ఏ విధంగా తెలుసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో వీటికి సంబంధించి లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తానండి. సో ఈపీఎస్ అని చెప్పేసి క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి రిపోర్ట్ అని చెప్పేసి ఆప్షన్ కదా, ఆప్షన్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఎంఐఎస్ అని చెప్పేసి వస్తుంది. ఈ ఎంఐఎస్ ఏమైనా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఎంఐఎస్ ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సెక్రటరీ వైజ్గా కార్డ్స్ ఈకేవైసీ అక్నాలజ్మెంట్ అని చెప్పేసి ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మీకు సెక్రటరేట్ నెంబర్ అనేది తెలిసి ఉండాలి. సో సెక్రటరేట్ నెంబర్ తెలియకపోతే కూడా మీకు ఈ టీ నెంబర్ అనేది తెలియదు. సో ఖచ్చితంగా మీ సచివాలయంలో ఉన్నటువంటి సెక్రటరేట్ నెంబర్ అనేది మీకు తెలిసి ఉండాలి. సో నేను ఇక్కడ సెక్రటరేట్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తాను. సెక్రటరేట్ నెంబర్ ఎంటర్ చేసి సర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి సెక్రటరీ నేము, మనకి రైస్ కార్డ్ నెంబర్ అయితే రావడం, అలాగే ఓల్డ్ ration card నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి పేర్లతో సహా వాళ్ళ యొక్క పేర్లు, UHID number, 4 last నెంబర్లు అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేస్తూ చేస్తూ ఉంటేనే మనకి ఇక్కడ టీ నెంబర్లు అయితే రావడం జరుగుతుంది. సో చూడండి, ఇక్కడ మనకి 1 by 1 అయితే టీ నెంబర్లు అయితే రావడం జరుగుతుంది. సో ఈ టీ నెంబర్లు అనేది మీరు కాపీ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు టీ నెంబర్లు అయితే రావడం జరిగింది కదా. సో ఈ టీ నెంబర్లు అనేది మీరు సింపుల్గా కనుక్కొని ఈ టీ నెంబర్ ద్వారా మీరు సెర్చ్ చేస్తే మీ పేర ఉందా లేదా అని చెప్పేసి ఇక్కడ మీకు ఓన్లీ మీకు యొక్క సెక్రటరీ మాత్రమే చూపిస్తుంది, పేర్లు అనేది చూపించదు అనమాట. సో ఈ టీ నెంబర్ అనేది మీరు కాపీ చేసి పెట్టుకొని మీకు సంబంధించినటువంటి ration card అనేది స్ప్లిట్టింగ్ పెట్టింటారు కాబట్టి ఆ స్ప్లిట్టింగ్ సంబంధించి మీకు ఓకే అయిందా లేదని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో మరొకసారి నేను ఆ వెబ్సైట్లోకి వెళ్తున్నాను. సో ఒకవేళ మీకు ఓపెన్ కాకుండా ఇక్కడ మీరు హోమ్ పేజ్కి వచ్చేసి డైరెక్ట్గా ఇక్కడ మీకు స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి EPDS అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. EPDSC అని చెప్పేసి డైరెక్ట్ ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసినా కూడా మనకి EPDS యాప్కి అయితే మనకి పోవడం అయితే జరుగుతుందండి. సో నేను ఇప్పుడు యాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసిన వెంటనే ఈ విధంగా అయితే ఉంటుంది మనకి. మీరు డెస్క్టాప్ సైట్ అనేది ఆన్లో పెట్టుకున్నా అలాగే మీరు ఓకే ఇలా చేసుకున్నా కూడా ఓకే అండి. సో నేను ఇక్కడ ఆన్లో పెడుతున్నాను. సో ఆన్లో పెట్టిన వెంటనే మనకి సిస్టంలో ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మనకి రావడం జరుగుతుంది. సో సిస్టంలో ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా రావడం. ఇక్కడ మనకి డాష్ బోర్డ్ అని చెప్పేసింది కదండి. సో ఇక్కడ మనకి డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. సో డాష్ బోర్డ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ రైస్ కార్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో రైస్ కార్డ్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ మనకి EPDS application search అని చెప్పేసి మరొక ఆప్షన్ ఉంటుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి application ID. So application ID అంటే మనము గతంలో అప్లై చేసినప్పుడు వైసీపీ ప్రభుత్వంలో స్ప్లిట్టింగ్ కానీ న్యూ రైస్ కానీ అప్లై చేసిండే కదా, ఆ టీ నెంబర్ అనేది ఇప్పుడు మనం ఏదైతే మీకు చెప్పాను కదా ముందుగా, ఆ విధంగా టీ నెంబర్ తెలుసుకొని ఇక్కడ నేను టీ నెంబర్ అయితే కాపీ చేయడం జరిగింది. నేను టీ నెంబర్ అనేది పేస్ట్ చేస్తున్నాను అండి. సో టీ నెంబర్ పేస్ట్ చేసి ఇక్కడ మనకి క్యాప్సా కోడ్ ఉంది కదా, సో క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను అండి. సో క్యాప్సా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ సర్చ్ అనేది కదా, సర్చ్ మీద క్లిక్ చేస్తున్నాను. సో చూడండి, సర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి టోటల్గా ఇది స్ప్లిట్టింగ్ కార్డ్ అనమాట. సో చూడండి, ఇక్కడ మనకి స్ప్లిట్టింగ్ కార్డ్ అనమాట. సో వీళ్ళు స్ప్లిట్టింగ్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి అప్లికేషన్ ఐడి, అలాగే మనకి dealer shop number, application ID, అలాగే కొత్త ration card నెంబరు. సో కొత్త ration card నెంబర్ రావడం జరిగింది. సో ఇక్కడ మనకి టోటల్గా ఇక్కడ ఎంతమంది ఉన్నారు, 4 మెంబర్స్ ఉన్నారు. 4 మెంబర్స్లో వీళ్ళకి ఇద్దరికి స్ప్లిట్టింగ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఎప్పుడు మనకి ఇక్కడ ఈ విధంగా అయితే ఎవరైతే స్ప్లిట్టింగ్ చేసుకున్నారో ఈ విధంగా మనకి క్లియర్గా అయితే చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ration card నెంబర్ రావడం జరిగింది. అంటే ఈ నెంబర్ కూడా మీరు కాపీ చేసుకోవచ్చు అండి. సో కాపీ చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, మనకి స్ప్లిట్టింగ్ కార్డు అప్రూవల్ అనే స్టేటస్ అని రావడం, యూనిట్స్ అయితే ఇద్దరు ఉన్నారు. సో మనకి 2023 సంబంధించి ఇది అప్లై చేయడం జరిగింది. అలాగే ఇక్కడ టీ నెంబర్ సెలెక్ట్ చేసుకుని మీకు 2024 కూడా రావడం జరుగుతుందండి. సో ఈ కేసు కూడా సక్సెస్ అవ్వడం జరిగింది. ఇక్కడ జెండర్ కూడా కరెక్ట్ రావడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క ration card నెంబర్ అనేది మీరే మీ యొక్క మొబైల్లో తెలుసుకోవచ్చండి. ఎవరైతే స్ప్లిట్టింగ్ కానీ అలాగే న్యూ రైస్ కార్డ్ కానీ పెట్టినారో వాళ్ళు ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు అర్థమైందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అర్థమైతే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సో ఈ విధంగా మీ యొక్క టీ నెంబర్ తెలుసుకొని మీ టీ నెంబర్ ద్వారా మీ యొక్క స్ప్లిట్టింగ్ రైస్ కార్డు కానీ న్యూ రైస్ కార్డు కానీ ఎవరైతే అప్లై చేసింటారో గతంలో 2024 కావచ్చు, 2023 కావచ్చు అప్లై చేసింటారో వాళ్ళకి ఈ విధంగా న్యూ కార్డ్ నెంబర్ అనేది, న్యూ రైస్ కార్డ్ నెంబర్ అనేది తెలుసుకోవచ్చండి. సో ఇదండి ఈ వీడియోలో అప్డేట్. వీడియో వస్తే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much. జై హింద్.